అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి నేను ప్రీవియస్ వీడియోలో స్క్రీన్ ప్రింట్స్, కడి ప్రింట్ అవి వేయించుకున్నాను కదా sarees మీద. అలాగే ఇదివరకు కూడా టూ త్రీ sareesకి అలాగే ప్రింట్స్ వేయించుకున్నాను అనమాట. అవి నేను ఎక్కడ వేయించుకున్నాను అనేది మీకు షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, నేను ప్రింట్స్ వేయించుకున్నది అయితే ఇక్కడనమాట, మనోజ్ శారీ ప్రింట్స్ అని. ఇది గుంటూరు చంద్రమౌళి నగర్ జీరో లైన్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి, కింద నెంబర్ ఇచ్చారు కదా, ఎవరైనా సరే వేయించుకోవాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి కావలసిన విధంగా కడీ ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్స్ అవన్నీ కూడా వేస్తారు. ఇలా క్లాత్ మీద అయితే డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి బ్లాక్స్ని డైరెక్ట్గా చూసే కంటే ఇలాగా క్లాత్ మీద వేసి ఉంటే ఏంటంటే మనకు కూడా అర్థమవుతుంది అనమాట. వేసాక ఇలా ఉంటాయి అనే విషయం అయితే మనకి బాగా క్లియర్గా అర్థమవుద్ది. కాబట్టి ఇలాగైతే డిజైన్స్ అన్నీ ఇలా వైట్ క్లాత్ మీద వాళ్ళు ప్రింట్ చేసి ఉంచారనమాట. నాకు ఇక్కడ డిజైన్స్ కూడా ఏంటంటే కొంచెము డిఫరెంట్గా, యూనిక్గా అనిపించినాయి అనమాట. నేను అందుకని ఇదివరకు కూడా వేయించుకున్నాను. నేను ఇప్పుడు తమ్నైల్లో పెట్టిన ఫోటోలో కూడా ప్రింట్ అది కూడా వీళ్ళ దగ్గర వేయించింది అనమాట. అలాగే ప్రతి ప్రింట్కి కూడా నెంబర్ మెన్షన్ చేసి ఉంటారు. మనము ఆ ప్రింట్ చెప్పేది వాళ్ళు ఆ నెంబర్ అనేది నోట్ చేసుకొని మనకి మనం చెప్పిన కలర్స్ కాంబినేషన్స్ తోటి మనము ఎలా వేయమంటే బార్డర్లో వేయాలా లేక శారీ అంతా ఆల్ ఓవర్గా వేయాలా ఇవన్నీ కూడా డిసైడ్ చేస్తే వాళ్ళు వేసిస్తారనమాట మనకి నీట్గా. నాకైతే ఇక్కడ ప్రింటింగ్ ఏంటంటే చాలా నీట్గా అసలు అద్దినట్టు అనమాట. అసలు చూడగానే ఏదో పెయింటింగ్ లాగా లేదా మగ్గం వర్క్ లాగా అనిపించినట్టు అని ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లాగా యానిమల్ డిజైన్స్, ముగ్గులు, ఇలా కలంకారీ కానీ పిచ్చివాయి, ఇంకా ఇప్పుడు ఏ అయితే ట్రెండింగ్లో ఉన్నాయో అన్ని డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మనకి ఇష్టమైన డిజైన్ మనం ఎంచుకొని మనమైతే వేయించుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇందాక పెద్ద ముగ్గులు చూసారు కదా, ఇవి అయితే చిన్న చిన్న ముగ్గులు. ఇట్లా ఇవి బార్డర్స్గా కూడా బాగుంటాయి. మేము వెళ్ళినప్పుడైతే టేబుల్ మీద ఇలా ఈ శారీ పెట్టుంది చూసారంటే ఇక్కడ కలంకారీ డిజైన్ వేస్తున్నారనమాట.
చూడండి, గ్రీను, చిక్క బేబీ పింక్, బ్లాక్, జరీ కూడా వచ్చేట్టుగా వేశారనమాట. జరీతో కూడా గోల్డ్ కలర్ అనమాట అది. మనకు కావాలంటే అట్లాగా ఎన్ని రకాల కలర్స్ కావాలన్నా వేస్తారు. ఇవైతే మనం ఇందాక వైట్ క్లాత్ చూసాం కదా, అది మల్బరీ సిల్క్ అంట. వాటిని డై చేసి ఇట్లాగా టూ కలర్స్లో అయితే డై చేసి ఇలా వాళ్ళే ఓన్గా ప్రింట్స్ వేస్తారనమాట. ఇవి వచ్చేసి మేము వెళ్ళినప్పుడు అప్పుడే వచ్చినాయి అనమాట. ఇలా ప్రింట్ చేసినాయి అంటే స్టార్చ్కి వెళ్ళి వచ్చినాయి అంట. స్టార్చ్ పెట్టి ఐరన్ చేయించి తీసుకొచ్చారు. అప్పుడే చాలా sarees అయితే వచ్చినాయి అనమాట మేము వెళ్ళినప్పుడు. ఇది కొంచెం కాంబినేషన్స్ కూడా వీళ్ళు బాగా సెలెక్ట్ చేసుకుంటున్నారు. బాగున్నాయి అన్నమాట కాంబినేషన్స్ కూడా. వీటిలో చూడగానే మనకి ఐ క్యాచింగ్గా ఉన్నాయి. డిజైన్స్ కూడా అంటే వాటి మీద వేసిన ప్రింట్స్ కూడా వాటికి తగ్గట్టుగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి స్టార్చ్ పెట్టి ఉన్నారు కాబట్టి అట్లా స్టిఫ్గా ఉన్నాయన్నమాట. ఇవేంటంటే ఇంకా ప్రింట్ వేయకముందు ఇలా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా స్మూత్గా ఉంది చూడండి క్లాత్ అయితే. ఇది వచ్చేసి ఇంకా ప్రింట్ చేయకముందు అదిను ఇంకా స్టార్చ్ అవి అవ్వకముందు ఇలా ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఇంకా వీళ్ళు ఓన్గా ఇట్లా ప్యూర్ కాటన్స్ మీద కూడా ప్రింట్స్ వేసి సేల్ చేస్తారనమాట. ఇప్పుడు చూపించినవి మల్బార్ సిల్క్, సెమీ టస్సర్ అవి, అలాగే ఇవి ప్యూర్ కాటన్స్ కూడా సేల్ చేస్తారు. మంచి రీజనబుల్ రేట్స్లోనే ఉంటాయి అన్నమాట. మనకి క్లాత్ చాలా బాగుందన్నమాట. కాటన్స్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్స్. మనకి సమ్మర్లో కూడా చాలా కంఫర్ట్గా ఉండేట్టుగా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా సేల్ చేయడానికే అన్నమాట. అంటే వాళ్ళు ఓన్గా ప్రింట్ చేసి అలాగా డై చేసి ప్రింట్ చేసిన sarees అనమాట ఇవన్నీ కూడా. మనం ఓన్లీ ప్రింటే కాకుండా మనం అలా డైరెక్ట్గా కొనుక్కోవాలన్నా కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడైతే ఇదిగోండి డైయింగ్ అనమాట. ఇలాగా ఇది ఒక ప్రాసెస్ ప్రకారం చేస్తారు కదా, వీటిని ఇలాగా మరిగించి ఇట్లా చూడండి, వైట్ క్లాత్ని ముంచి టూ కలర్స్లో చేస్తున్నారనమాట ఇక్కడ. ఇవన్నీ ఇందాక చూపించాం కదా, అట్లాగా ఇవంతా చేశాక అలా తయారవుతాయి అన్నమాట sarees అయితే. ఇక్కడైతే ఏంటంటే మనము మేడంని అడిగి ఆవిడ చూపిస్తారనమాట, డిజైన్స్ అవి చూపిస్తారు. మనము కావాల్సింది మన వాళ్ళు కలర్స్ కూడా సజెస్ట్ చేస్తారు, డిజైన్స్ కూడా ఏ శారీకి ఏది బాగుంటుందో కూడా సజెస్ట్ చేస్తారు ఆవిడ. ఆవిడని అడిగి మనము, లేకపోతే మనం ఓన్గా మనకు నచ్చింది కూడా మనము సెలెక్ట్ చేసుకొని అయితే ఇవ్వచ్చు అనమాట.
నేనైతే అట్లాగే ఇక్కడ ఒక ఫోర్ శారీస్ ఫైవ్ శారీస్ దాకా వేయించుకున్నాం అనమాట. నేను మా కజిన్స్ కూడా అలా వేయించుకున్నాం. మీరు ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే నాకు బాగా నచ్చిందనమాట. అక్కడ వాళ్ళు చేసే ప్రింటింగ్ కానీ అవి చాలా నీట్గా అది ఉందని నాకు అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే అక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాల్ చేసి డైరెక్ట్గా వెళ్ళి మీరు వేయించుకోవచ్చు. చూశారు కదండి వీడియో, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Have a nice day.